తర్వాత ఒక మాట చూడండి, ఏంటది? తోపుతోను అజితేంద్రియత్వముతోను నిండి ఉన్నవి. అజితేంద్రియత్వంతో నిండి ఉన్నదంట. ఇది ఎవరికి? మనుషులకు సంబంధించింది. అజితేంద్రియత్వంతో మనుషులు నిండి ఉన్నారు. ఆ రోజుల్లో ఉన్న శాస్త్రులు, పరిసయ్యులు అజితేంద్రియత్వంతో నిండి ఉన్నారు. అజితేంద్రియత్వం అంటే ఏంటి? పదం బాగుంది కానీ ఇదేదో సంస్కృత పదంలా ఉంది, యేసుక్రీస్తు ప్రభు వారు మాట్లాడారు, చాలా చక్కగా ఉంది అని మీరు చాలాసార్లు చదువుకుంటారు. మత్తయి సువార్త ప్రత్యేకించి అధ్యాయం చదివే ఉంటారు. అజితేంద్రియత్వం అంటే ఎప్పుడైనా ఏంటని ఆలోచించారా? అజితేంద్రియత్వం అంటే మనకి ఇంద్రియాలు ఉంటాయి, ఇంద్రియాలు అంటారు. అంటే జ్ఞానేంద్రియాలు ఉంటాయి, సెన్సిబుల్ ఆర్గన్స్ అంటారు. జ్ఞానేంద్రియాలు చెవి, ముక్కు, కన్ను, నాలుక, ఇంకేంటి చర్మం. ఇవి సెన్సిబుల్ ఆర్గన్స్. అలాగే వీటిని జ్ఞానేంద్రియాలు అంటారు. కర్మేంద్రియాలు అని అంటారు వేరే, అవి వేరే, అవి ఒక ఐదు ఉంటాయి. శరీరంలో ఉన్నటువంటి ఇంద్రియాలు ఇవి. ఈ ఇంద్రియాలను నిగ్రహించుకొని, ఈ ఇంద్రియాలను కంట్రోల్ చేసుకున్న వాళ్ళను ఏమంటారంటే జితేంద్రుడు అంటారు. జితేంద్రుడు అంటే ఇప్పుడు మనకు పేర్లు ఉంటాయి. జితేంద్ర అనే పేరు వినే ఉంటారు. పాత సినిమాల్లో హిందీ యాక్టర్ ఉన్నాడు, హిందీ హీరో జితేంద్ర. ఆ మాటకు అర్థం ఏంటంటే, జితేంద్రుడు అంటే అర్థం ఏంటంటే ఇంద్రియాలను అంటే ఇంద్రియాలను ఏమంటారంటే అవయవాలను అంటారు. అవయవాలను కంట్రోల్, అవయవాలను తన పరిధిలోకి తెచ్చుకొని, అవయవాలను తన స్వాధీనం చేసుకొని, అవి చెప్పినట్టుగా తన వినకుండా జీవించే వాడిని ఏమంటారు? జితేంద్రులు అంటారు. అలా కాకుండా అవయవాలలో పుట్టే కోరికలు, అవయవాలలో కోరికలు పుడతాయా? పుడతాయా పుట్టవా చెప్పండి? అవయవాలలో కోరికలు పుడతాయి. ఆ మాట చూద్దాం ఒకసారి, చూసి ఇక్కడికి వద్దాం. యాకోబు రాసిన పత్రిక, యాకోబు రాసిన పత్రిక అందరూ తీయండి ఒకసారి. అవయవాలలో కోరికలు ఉన్నాయో లేవో ఒకసారి చూద్దాం. ఆ యాకోబు పత్రిక 4వ అధ్యాయం 1వ వచనం చదవండి ఒకసారి. మీలో యుద్ధములను పోరాటములను దేని నుండి కలుగుచున్నవి? మీ అవయవములలో పోరాడు మీ భోగేచ్ఛల నుండియే కదా. అవయవాలలో కోరికలు పుడుతుంటాయి. అవయవాలలో భోగేచ్ఛలు అంటారు వాటిని. ఇప్పుడు కన్ను ఉందంటే కన్నుకు ఒక భోగేచ్ఛ ఉంటుంది, అవయవ కోరిక ఉంటుంది. ఏంటి? చెడును చూడాలి అనే కోరిక ఉంటుంది. ఆ చెడును నువ్వు చూపించావనుకో, ఆ అవయవానికి నువ్వు లొంగినట్టు, ఆ అవయవానికి కంట్రోల్లోకి, స్వాధీనంలోకి నువ్వు వెళ్ళినట్టు. నీ నోరు బూతులు మాట్లాడాలనుకుంటది, చెడు మాటలు పలకాలని కోరుకుంటది. నీ అవయవాలలో భోగేచ్ఛ, ఆ అవయవాలలో పుట్టిన ఆ భోగేచ్ఛకి నువ్వు లొంగిపోయి నువ్వు బూతులు మాట్లాడడం, చెడు మాటలు మాట్లాడడం చేసావంటే ఆ అవయవాలలో ఆ స్వాధీనంలోకి నువ్వు వెళ్ళినట్టు. నీ కాళ్ళు, అందుకని అంటాడు, నీ పాదములు కీడు చేయటానికి పరిగెత్తుచున్నవే అంటాడు దేవుడు. అంటే ఆ కీడు చేయటానికి పాదాలు పరిగెత్తినప్పుడు, ఒక చెడు కోసం పాదాలు పరిగెత్తినప్పుడు నువ్వు వాటిని స్వాధీనపరుచుకోకుండా వాటి వెనకాల నువ్వు వెళ్ళావనుకో, వాటి కోరిక తీర్చితే నువ్వు అజితేంద్రియుడివి. అర్థమవుతుందా? అంటే అవయవాలలో పుట్టే కోరికలను నువ్వు నియంత్రించుకోకుండా వాటికి లొంగిపోయి జీవిస్తే ఏమంటారు దాన్ని? అజితేంద్రియులు. అజితేంద్రియులు. అవయవాలలో పుట్టిన కోరికలను నియంత్రించుకుంటూ అలా చేయకూడదు, ఇది తప్పు, ఇది పాపము అని నువ్వు వాటిని సర్ది చెప్పుతూ నువ్వు జీవిస్తున్నావు అంటే అట్లా ఏమంటారు? జితేంద్రియులు. ఇక్కడ అజితేంద్రియత్వంతో నిండుకున్నారంటే ఈ శాస్త్రులు పరిసయ్యులు అంటే వాళ్ళ అవయవాలలో అనేకమైన కోరికలు ఉంటాయి, వాళ్ళ అవయవాలలో అనేకమైన చెడు వ్యసనాలు ఉంటాయి, వారి అవయవాలలో అనేకమైన చెడు తలంపులు ఉంటాయి. కానీ బయటకు మాత్రం ఎలా కనిపిస్తున్నారంటే వాళ్ళు చక్కగా తలపాగా చుట్టుకొని, నిండుగా వస్త్రము ధరించుకొని, రక్షరేకులు తమ కుచ్చుళ్ళు వెడల్పు చేసుకుంటారంట. తమ చెంగులు వెడల్పుగాను తమ రక్షరేకులు పెద్దవిగాను వాళ్ళు చేసుకొని జీవిస్తున్నారు సమాజానికి కనబడ్డానికి. కానీ లోపలంతా ఎలా ఉంది? అందుకనే యేసుక్రీస్తు ప్రభు అంటారు, మీరు అజితేంద్రియత్వముతో నిండి ఉన్నారు. మీ అవయవాలను మీరు స్వాధీనపరచుకోలేదు, మీ అవయవాలలో పుట్టే కోరికలను మీరు నియంత్రించుకోలేదు. ఐదవ వచనం చదువుదాం ఒకసారి. ఐదవ వచనం. మనుష్యులకు కనబడు నిమిత్తము తమ పనులన్నీ చేదురు, తమ రక్షరేకులు వెడల్పుగాను తమ చెంగులు పెద్దవిగాను చేయుదురు.
మనుషులకు కనబడు నిమిత్తము తమ పనులు చేయుదురు, తమ రేకులు వెడల్పుగాను తమ చెంగులు వెడల్పుగాను చేయుదురు.
వాళ్ళు ఎలా ఉన్నారు? పరిసయ్యులు శాస్త్రులు, శాస్త్రులు పరిసయ్యులు మనుష్యులకు కనబడవలనని అనేకము మనుషులకు కనబడి నిమిత్తము తమ పనులన్నీ చేస్తారట. దాన్నే ఏమన్నారు? అజితేంద్రియత్వం. ఈరోజు అనేక మంది ఎలా జీవిస్తున్నారంటే, అనేక మంది అందరూ కూడా ఈ శాస్త్రులు పరిసయ్యులే కాదు, ఈరోజు భూమి మీద ఉన్న ప్రతి మనిషి కూడా ఎవరు? అజితేంద్రియత్వంతో నిండుకున్న వారే. నీతిమంతుడు ఒక్కడును లేడు. రోమీయులకు రాసిన పత్రిక ఒకసారి చదువుదాం. రోమీయులకు రాసిన పత్రిక ఒకసారి తీసి 3వ అధ్యాయం తీయండి. రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము, రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయంలో ఉంటాయి కాబట్టి చదవండి ఒకసారి. నీతిమంతుడు లేడు. 11, 11, 3:11. నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు, గ్రహించువాడెవడును లేడు, దేవుని వెతకువాడెవడును లేడు.
నీతిమంతుడు లేడు, ఒక్కడను లేడు, లేడు, దేవుని
అందరూ త్రోవ తప్పి ఏకముగా పనికి మాలిన వారైరి, మేలు చేయువాడు లేడు, ఒక్కడును లేడు. వారు గొంతుక తెరచిన సమాధి, తమ నాలుకతో మోసము చేయుదురు. వారి పెదవుల క్రింద విషసర్పమున్నది, వారి నోటి నిండా శపించుటయు పగయు ఉన్నవి. రక్తము చిందించుటకు వారి పాదములు పరిగెత్తుచున్నవి. అందరూ కూడా ఎలా ఉన్నారు?
వాక్యం ప్రకారం అజితేంద్రియత్వంతో నిండుకుని ఉన్నారు. నీతిమంతుడు లేడు, ఒక్కడను లేడు, ఒక్కడను లేడు. వారి గొంతుక ఇంద్రియము, గొంతుక అవయవం, వారి గొంతుక తెరచిన సమాధి, అదొక అవయవము, తెరచిన సమాధి. తమ నాలుకతో మోసము చేయదు. నాలుకేంటి? అది కూడా అవయవం. ఇంద్రియమన్నా అవయవం అన్నా ఒకటే. అందుకనే మీ అవయవములలో పోరాడు మీ భోగేచ్ఛల నుండి అన్నాడు యాకోబు పత్రికలో. అర్థమవుతుందా? ఇంద్రియమన్నా అవయవం అన్నా మన శరీరంలో ఇంద్రియాలు ఉంటాయి, అలాగే వాటినే అవయవాలని కూడా అంటారు. ఇక్కడ మనకు కనిపిస్తున్నవి ఏంటంటే వారి గొంతుక తెరచిన సమాధి, తమ నాలుకతో మోసము చేయుదురు. నాలుకేంటి? ఇంతగా చెప్పాను, సెన్సిబుల్ ఆర్గన్, జ్ఞానేంద్రియం. నాలుకతో ఎలా చేస్తారు, ఏం చేస్తారు? మోసము చేయుదురు. అంటే ఎందుకు మోసం చేస్తున్నారంటే ఆ అవయవానికి వాళ్ళు ఏమయ్యారు? లోనైపోయారు. కంట్రోల్ చేసుకోవట్లేదు అవయవాన్ని. ప్రతి ఒక్కరు కూడా అంతే. ఈ భూమి మీద పుట్టినటువంటి ఆదాము దగ్గర నుండి నేటి వరకు పుట్టినటువంటి ప్రతి మనిషి కూడా అజితేంద్రియత్వంతో నిండుకున్న వారే. ఎందుకంటే వారికి ఇంద్రియాలను జయించే శక్తి లేదు, ఇంద్రియ నిగ్రహము లేదు వారికి. అందరూ కూడా ఇంద్రియాలకు లోనైపోయిన వారే, అవయవాలలో పుట్టే భోగేచ్ఛలకు లొంగిపోయిన వారే, వాటిని జయించగలిగిన వారు ఎవరూ లేరు. అందరూ కూడా ఏ భేదమును లేదు. అందరూ పాపము చేసి ఎలా పాపం చేస్తున్నారు? ఎలా పాపం చేస్తున్నారు? అందరూ పాపం చేశారు అంటున్నాం, ఓకే బాగానే ఉంది. ఎలా? ఇంద్రియాలలో కోరికలు పుడుతున్నాయి. నేను అజితేంద్రత్వం కోసం ఎందుకు చెప్తున్నానంటే ఎంతవరకు ఆ మాట చదవడమే కానీ ఎవరికి తెలియదు అన్నమాట. అజితేంద్రత్వం అంటే మీరు దోపుతోనూ అజితేంద్రత్వంతో నిండి ఉన్నారని బోల్సార్లు చదివాం. ఏంటి అసలు అజితేంద్రియత్వం అంటే ఏంటి? అది మనకు అర్థం కావాలి, ప్రతి మాట అర్థం కావాలి బైబిల్లో. బైబిల్ భాషలో ప్రతిదీ మనకు అర్థమైతే మనకి సూపర్గా ఉంటుంది బైబిల్. నాకు బైబిల్ అంటే పిచ్చి, నాకు బైబిల్ అంటే తెలుసా. అన్నమైనా మానేస్తాను కానీ బైబిల్ మాత్రం మానను. ఒకసారి మావాడ ఏంటి రండి భోజనం అంటే ఇంకా టైం ఉంటే బాగుంది చదువుదాం అనిపిస్తుంది. భోజనం తర్వాత చల్లగా అయిపోతుంది రండి అంటది. ఆ చల్లగా అయిపోయినా పర్లేదు, నాకు ఇది చాలా ముఖ్యం. టైం చాలా ఒకసారి 24 గంటలు నాకు సరిపోదు, ఇంకా 24 కాకుండా ఇంకో 2 గంటలు ఉంటే బాగుండు, ఇంకో 2 అధ్యాయాలు చదువుదాం అనిపిస్తుంది. అంత పిచ్చి నాకు బైబిల్ అంటే చాలా ఇష్టం. వాక్యం అన్నా యేసుక్రీస్తు అన్నా నాకు చాలా ఇష్టం. అందుకనే యేసుక్రీస్తుని ఎప్పుడు కూడా ఇలా పెట్టుకుంటాను నేను. ఆయన కోసం నేను ఎప్పుడు కాళ్ళు ఎగరేస్తూ చెప్తాను. ఎందుకంటే వాక్యంలో ఆ మాటలు అలా ఉంటాయి. ఇక ముందుకు వస్తుంది ఇంకా అజితేంద్రియత్వంలో జయించిన వారు ఎవరు లేరు ఈ భూమి మీద.
ఆదాము నుండి నేటి వరకు కూడా అందరూ అజితేంద్రియులే, కోరికలను నియంత్రించలేకపోకుండా బ్రతికిన వారే. ఈరోజు అనేక మంది మరి బయటికి ఒకలా బయటికి చెప్తారు, కానీ లోపల ఉన్న దాన్ని జయించకుండా బయటకు ఒకలాగా జీవిస్తే దాన్ని అజితేంద్రియులు అంటారు. మీకు అర్థం కాదు. ఎందుకంటే బయటికి చెప్తారు చూడండి, మనం అనేక మంది చెప్తారు స్త్రీలను గౌరవించాలి. ఆర్టీసీ బస్సుల్లో కూడా ఉంటాయి, స్త్రీలను గౌరవించడం మన హక్కు, వారికి కేటాయించిన సీట్లలో వారిని కూర్చొని ఇస్తాం అంటారు. కానీ ఎవడే లెగడు. స్త్రీలు ఎక్కినా సరే లెగరు, కూర్చుని పోతారు. ఏ అంటారు మళ్ళీ అడిగితే. అదే అజితేంద్రియత్వం. మైండ్ మనసులో తెలుసా, ఆ విషయం తెలుసు, ఏది స్త్రీలను గౌరవించాలని తెలుసు, కానీ గౌరవించరు. దాన్ని అజితేంద్రియత్వం అంటారు. బయట లోనకి అది తెలుసు, లోనకి తెలుస్తుంది, కానీ బయటికి దాన్ని చేతల్లో చెయ్యరు. మనసులో తెలుసు. ఈరోజు అనేక మంది స్త్రీలను గౌరవించాలని తెలుసు, స్త్రీలను పూజించ, అలాగైతే పురాణాల్లో అయితే స్త్రీలు ఎక్కడ పూజింపబడతారో అక్కడ దేవతలు కొలుగుంటారు అంటారు. కానీ వాళ్ళే గౌరవించరు స్త్రీలను. అంటే ఒక ధర్మం ఉంది, ప్రతి ఒక్కరికి ఒక ధర్మం ఉంది. ఇప్పుడు దొంగకి దొంగతనం చేయకూడదు అని తెలుసు, కానీ చేస్తాడు. ఎందుకంటే అవయవాలలో పుట్టే భోగేచ్ఛ. వ్యభిచారం చేయకూడదని తెలుసు, కానీ చేస్తారు. ఎందుకంటే తర్వాత మనం చెప్పండి, కంటిన్యూ చేయండి. అవయవాలను నియంత్రించుకోకపోవడం. పిచ్చుకప్పు మాటలు ఆడకూడదని తెలుసు, సెన్స్ ఉంది, కానీ దాన్ని బయటికి ఎందుకు చేయలేకపోతున్నారంటే చేయలేరు అంతే. ధర్మశాస్త్రం ఇశ్రాయేలీలకు దేవుడు ఇచ్చాడు. ధర్మశాస్త్రంలో అనేకమైన నీతి విధులు ఉన్నాయి. ఇది చేయకూడదు, ఇది చేయకూడదు, ఇది చేయకూడదు అని చెప్పారు. కానీ అవన్నీ కూడా వాళ్ళు చేసేవాళ్ళు. ఎందుకంటే ధర్మం తెలిసిన వ్యక్తి ఎప్పుడు కూడా దాన్ని బయటికి చేయలేని పరిస్థితుల్లో ఉన్నాడు. దానికి కారణం ఏంటంటే పాప నియమం ఒకటి ఉందని పౌలు గారు చెప్తారు. మన అవయవములలో ఏముంది? పాప నియమం ఉంది. ఆ నియమం ఉండిపోవడం వల్ల ధర్మశాస్త్రము తెలిసినా, ధర్మ విధులు తెలిసినా దాన్ని చేయలేకపోతున్నాను అంటారు పౌలు గారు. పూర్వస్థితిని జ్ఞాపకం చేసుకుంటూ, నేను ధర్మశాస్త్రమును ఎరిగిన వాడనైతిని, నేను ధర్మశాస్త్రమును ఎరిగినా సరే నేను ధర్మశాస్త్ర ప్రకారంగా నడుచుకోలేకపోతున్నాను. నేను మేలైనది చేయగోరుచున్నాను కానీ కీడైనదే చేస్తున్నాను అంటారు పౌలు గారు. ఎందుకంటే పాప నియమము అనేది అవయవాలలో ఉంది, దాన్ని జయించకపోవడమే అజితేంద్రియత్వం. ఉమెన్స్ డే వస్తే అంత చక్కగా ఉమెన్స్కి అందరికీ కూడా మెసేజ్లు పెడతారు, గ్రీటింగ్స్ చెప్తారు. మదర్స్ డే వస్తే మదర్స్ డే విషెస్ చెప్తారు.
ఇంకా డాటర్స్ డే అంటే ఈ మధ్య డాటర్స్ డే, కూతుళ్ళ కుమార్తెల దినోత్సవం, దానికి ఉంది, రెస్పాండ్ అవుతారు. కానీ స్త్రీని మాత్రం గౌరవించరు. తెలుసు స్త్రీలను గౌరవించాలని మనసులో ఉంది, స్త్రీలను మరి సన్మానించాలని మనసులో ఉంది, కానీ బయటికి ఏం లేదు, క్రియలు లేవు, బయటికి చేయరు. స్త్రీని ఎక్కడ పడితే అక్కడ అవమానించడమే, స్త్రీని ఎక్కడ పడితే అక్కడ హింసించడమే. మొన్న ఎవరో ఒక స్త్రీ ఏదో పొలంలోకి, వాళ్ళ పొలంలోకి వెళ్ళిందని ఆమెని చిత్రహింసలు పెట్టి మరి ఇష్టం వచ్చినట్లుగా బట్టలు ఇప్పేసి ఆమెని కొంతమంది పెద్ద మనుషులు, ఆ ఊరిలో ఉన్న వాళ్ళు పెద్ద మనుషులు స్త్రీని ఎంత దారుణంగా ఫేస్బుక్లో మీరు చూసే ఉంటారు, హింసిస్తున్నారు చాలా దారుణంగా. హృదయం మనం చూసిన వాళ్ళకే హృదయం ద్రవించిపోతుంది, అంత దారుణం. వాళ్ళకి తెలియదా స్త్రీలను గౌరవించాలని? వాళ్ళ ధర్మశాస్త్రం చెప్పలేదా స్త్రీలను గౌరవించాలని? వారి హృదయంలో వారికి లేదా, వారి మైండ్లో లేదా స్త్రీని పూజించాలి, స్త్రీని గౌరవించాలి, స్త్రీని సన్మానించాలని? కానీ బయటికి ఎందుకు అంత స్త్రీని అంత హింసిస్తున్నారు? ఎందుకు? ధర్మశాస్త్రం అయితే చెబుతుంది స్త్రీని గౌరవించాలని, కానీ వారు చేయలేకపోతున్నారంటే వారి అవయవాలలో ఉన్నటువంటి దుస్థితి, వారి అవయవాలలో, వారి ఇంద్రియాలలో ఉన్నటువంటి దుస్థితి. ఈరోజు సీరియల్లో చూడండి, సినిమాల్లో చూడండి, స్త్రీని ఎంత అసభ్యంగా చూపిస్తారు, ఎంత మరి దారుణంగా చూపిస్తారు. సీరియల్ అయితే మరీ దారుణం. సీరియల్లో స్త్రీ బయటకు ఒకటి మాట్లాడుతూ ఉంటుంది, లోపల ఒక విలన్ వాయిస్ వస్తుంటుంది. ఎంత దారుణంగా ఆ క్యారెక్టర్ని డిజైన్ చేసేటువంటి ఒక మగవాళ్ళను కూడా అంత దారుణంగా డిజైన్ చేయట్లేదు. ఆ స్త్రీ క్యారెక్టర్ని అంత దారుణంగా డిజైన్ చేసి చూపించడంలో ఏంటి ఆ కోరిక అంటే వాళ్ళకి తెలుసు స్త్రీ సుగుణవతి, స్త్రీ శాంతమూర్తి, స్త్రీ మంచిది, మృదువైనది అని తెలుసు, కానీ అలా చూపించరు. స్త్రీని ఎప్పుడు కూడా ఒక ఆట బొమ్మగా ఇలాగా చూపిస్తూ ఉంటారు. స్త్రీని గౌరవించరు. స్త్రీ కనిపిస్తే గౌరవించాలని తెలుసు, కానీ స్త్రీ 10 మంది మగాళ్ళ మధ్యలో వెళ్ళాలంటే ఎంత భయపడుతుంది స్త్రీ. ఎందుకంటే వారి చూపులు, వారి ఆలోచనలు, వారి తలంపులు ఎంత భయంకరంగా ఉంటాయి. ఈరోజు స్త్రీ బయటికి వెళ్ళడానికి భయపడుతుంది. అనేక మంది అత్యాచారం చేసి చంపేస్తున్నారు, మానవాళి నుంచి చంపేసి ఏకంగా చంపేస్తారు, వదిలేయట్లేదు. అంటే వారి హృదయాల్లో ఏముంది అంత భయంకరమైన పైశాచికత్వం ఏంటంటే అవయవాలలో ఉన్నటువంటి దుస్థితి. యాకోబు గారు అదే చెప్తారు, మీలో యుద్ధములు పోరాటములు దేని వల్ల కలుగుతున్నాయి? మీ అవయవాలలో పుట్టు మీ భోగేచ్ఛల నుండి వాటిని నియంత్రించుకోవాలి. ఈ భూమి మీద ఎవరూ లేరు నాటి నుండి నేటి వరకు జితేంద్రుడిగా బతికిన వారు.
అందుకనే యేసుక్రీస్తు ప్రభు వారి లోకానికి వచ్చారు. యేసుక్రీస్తు ప్రభు వారి లోకానికి రావడం గల కారణం ఏంటి తెలుసా? జితేంద్రియత్వాన్ని లోకానికి చూపించాలని, జితేంద్రుడుగా బ్రతకాలని. ఆయన చిన్ననాటి నుండి కూడా చనిపోయే వరకు ఆయన అవయవాలలో ఎక్కడా కూడా దుర్మార్గమైన కోరికలు లేవు. ఎందుకంటే ఆయనలో కోరికలు ఉన్నా సరే ఆయన ఏం చేశారు? నియంత్రించుకుని బ్రతికారు. ఆయన కూడా మనలాంటి శరీరంతోనే వచ్చారు. ఆయన మహిమ దేహంతో ఏం రాలేదు. ఆయన పాప శరీరాకారంతో దేవుడు తన కుమారుని పంపెను. అంటే మన శరీరము పాపమునకి ఎలాగైతే కనెక్ట్ అయిపోతుందో, శరీరం పాపమునకి ఎలాగైతే లొంగిపోతుందో అదే శరీరంతో వచ్చారు. కానీ అదే శరీరంతో వచ్చి పాపం మీద విజయాన్ని సాధించిన వాడు. చాలా మంది అంటారు యేసుక్రీస్తు దేవుని కుమారుడు కదా, మహిమదేహంతో వచ్చాడు. కానీ మహిమదేహంతో వచ్చి జయిస్తే గొప్పతనం ఏముందండి? రెయిన్ కోట్ వేసుకున్నాను, వర్షంలోకి వెళ్ళి తడలేదు, చూసారా నేను తడలేదంటే గొప్పతనం ఏముంది? కానీ నువ్వు రెయిన్ కోట్ వేసుకున్నావు అంటావు, అంతేనా? గొడుగు వేసుకుని ఎండలోకి వెళ్ళాను, చూసారా నా మీద ఎండ పడలేదంటే, అయ్యో గొడుగు వేసుకున్నా కానీ ఎండ పడలేదు. అదే మామూలుగా వెళ్ళి తడకుండా నిలబడు, అది గొప్పతనం, అంతేనా? మామూలుగా ఇలాగ వెళ్ళి వర్షంలో నిలబడి తడకుండా నిలబడాలి, అప్పుడు చూసారా నేను తడలేదంటే అర్థమైంది. అలాగే యేసుక్రీస్తు ప్రభు వారు మహిమ దేహంతో వచ్చేసి ఏవో ప్రొటెక్షన్ ఆ దేహానికి ఏవో ఆ మహిమ దేహంతో వచ్చేసి పాపాన్ని జయించేస్తే ఇంకా ఆయన గొప్పతనం ఏముంది? ఆయన పాప శరీరాకారంతో నీ శరీరము నా శరీరము ఎలాంటి పాప శరీరాకారము అదే శరీరంతో వచ్చి పాపాన్ని జయిస్తే అది గొప్పతనం. అంత గొప్పవాడు యేసుక్రీస్తు ప్రభు వారు. ఆయన ఏం ప్రొటెక్షన్తో రాలేదు, ప్రొటెక్షన్తో వచ్చి పాపాల మీద విజయకేతనం ఎగరేయలేదు. మామూలు శరీరంతో వచ్చాడు, మామూలుగానే బ్రతికాడు, మామూలుగానే నీవు ఎలా బ్రతికావో నేను ఎలా బ్రతికాను అలాగే బ్రతికాడు చిన్నప్పటి నుండి. అలాగే కోరికలు వచ్చాయి, అలాగే నియంత్రించుకున్నాడు, అలాగే ఇంద్రియాలలో కోరికలు కలిగాయి, ఆయన ఇంద్రియాలలో కూడా భోగేచ్ఛలు కలిగాయి. కానీ దాన్ని ఆయన ఏం చేశాడు? లొంగిపోలేదు దానికి. అందుకనే ఆయన ఎవరాయన? జితేంద్రుడు. అందుకనే నాకు అదే ఇన్స్పిరేషన్తో వైటు అనే ఒక షార్ట్ ఫిల్మ్ చూసాను. వైటు, యేసుక్రీస్తుని ఎందుకు నమ్మాలి అని. అందులో మంచి డైలాగ్స్ రాశాను. ఇదే కాన్సెప్ట్ మీద ఇంద్రియాలను జయించి ఇంద్రియ నిగ్రహం కలిగిన జితేంద్రుడు నా యేసుక్రీస్తు అనే పాస్టర్ గారితో ఆ డైలాగ్ చెప్పింది. పాస్టర్ గారు అంటే సతీష్ యాక్ట్ చేశారు పాస్టర్ గారితో. ఇంద్రియాలను జయించిన జితేంద్రుడు నా యేసుక్రీస్తు, ధనేషణ ధారేషణ పుత్రేషణ అనే ఈషణ త్రయాలను జయించిన పురుషోత్తముడు నా యేసుక్రీస్తు అంటాడు అక్కడ. ఆ క్యారెక్టర్ అద్భుతమైన, నాకు అది చాలా యేసుక్రీస్తులో ఉన్న ఆ గుణం, ఆయన గొప్పతనం అలా చెప్పాలని ఆ విధంగా రాసి ఆ క్యారెక్టర్తో చెప్పించాను. ఆ డైలాగ్ ఎంత హిట్ అయ్యో తెలుసా? ఆ వైటు వైటు అనేసి యేసు ఎందుకు నమ్మాలని చాలా హిట్ అయ్యేవి ఆ డైలాగులు. పర్టికులర్గా ఆ బిట్స్ని కట్ చేసి వేరే వాళ్ళు వేరే ఛానల్లో పెట్టుకుంటే లక్షల వ్యూస్ వచ్చాయి. ధనేషణ ధారేషణ పుత్రేషణ అనే ఈషణ త్రయాలు ఉంటాయి.
ధనానికి లొంగిపోయిన వాడు, ధనానికి లొంగకుండా ఉండేవాడు ఎవడు లేడు. ధనేషణ, ధనాశ చాలా మందికి ఉంటుంది. పుత్రేషణ, పుత్రుడు కావాలి అనే ఆశ ఎవరికి లేకుండా ఉండదు. ప్రతి ఒక్కరికి కుమారుడు కావాలనుకుంటారు. పుత్రేషణ, ధనేషణ, దారేషణ. దారేషణ అంటే స్త్రీ. స్త్రీకి లొంగని వాడు ఎవరూ లేరు. పురాణాల్లో కూడా ఉంటాయి. కానీ వాళ్ళందరూ కూడా స్త్రీలకు లొంగిన వాళ్ళే. ఎంతటి వాడైనా ఏదో అంటారు, ఎంత వారైనా కాంతదాసులే ఉంటది. కానీ నా యేసుక్రీస్తు అలా లొంగలేదు ఎవరికి. నా యేసుక్రీస్తు కాంతలకు లొంగలేదు, ధనానికి లొంగలేదు, పుత్రుడు కావాలని లొంగలేదు. చాలా మంది దేవుళ్ళకు కూడా మాకు కొడుకు కావాలని తాపత్రయపడ్డారు. దేవుళ్ళు అనబడిన వాళ్ళు, దేవుళ్ళు అనబడిన వాళ్ళు స్త్రీల వెంట తిరిగారు, దేవుళ్ళు అనబడిన వాళ్ళు ధనం వెంట తిరిగారు. కానీ యేసుక్రీస్తు అందుకు భిన్నమైన వాడు. ధనేషణ, ధారేషణ, పుత్రేషణ అనే ఈశన త్రయాలు అంటారండి. ఈశన త్రయాలను జయించినటువంటి పురుషోత్తముడు ఎవరు? జీసస్. యేసుక్రీస్తు కోసం గొప్పగా చెప్పండి, ఎక్కడైనా పర్లేదు, అవకాశం వస్తే గొప్పగా చెప్పండి, ఒక ఎత్తులో చూపించండి యేసుక్రీస్తు ప్రభు. అది అంత గొప్ప. నువ్వు ఎంత చూపించినా అంతగా ఆయన సరిపోతాడు. అర్థమైందా? ఆయన చిన్నవాడు కాదు, అంత గొప్పవాడు. ఈ లోకంలో పుట్టినప్పటి నుండి ఎవ్వరూ అజితేంద్రత్వంతోనే నిండి ఉన్నారు. ఒకే ఒక్క ఆయన, ఆయనే యేసుక్రీస్తు. జితేంద్రుడిగా బతికాడు ఆయన, పరిశుద్ధుడిగా జీవించాడు, పరిశుద్ధుడిగా బ్రతికాడు, పరిశుద్ధుడిగానే మరణించాడు. అందుకనే దేవుడు అంటాడు, ఇదిగో ఈయన నా ప్రియ కుమారుడు. ఈయన ఎందుకు తెలుసా? 30 సంవత్సరంలో 30వ ఏట ఆయన సేవలోకి వచ్చినప్పుడు 30 సంవత్సరం, మీరు 33.5 సంవత్సరాలు, ఈ 3.5 సంవత్సరాలే చూస్తారు. కానీ చాలా మంది 30 సంవత్సరాలు పాపాన్ని జయించాడు. అది చూడరు ఎవరు. 30 సంవత్సరాల పాపాన్ని జయిస్తూ జయిస్తూ ఎంతో మంది పిలిచే ఉంటారు యేసుక్రీస్తు ప్రభువారిని. ఏ ఇంటి దగ్గర ఉన్నారు, ఊర్లోనే పెరిగారుగా, నజరేతులో పిల్లలు ఆడుకోరా? ఈయన ఆడుకొని ఉండరా? నజరేతులో స్త్రీలు ఉండరా? అమ్మాయిలు ఉండరా? మాట్లాడి ఉండరా? అనేకమైన శోధకుడు శోధించి ఉంటాడు తెలుసా? శోధన. ఎందుకంటే ఈయన 30 సంవత్సరాల వరకు ఇదే విధంగా జయించుకెళ్ళాడంటే 33వ సంవత్సరం వరకు ఆపలేమైందని అప్పుడే పడగొట్టాలని చూశారు చాలా మంది అపవాది. కానీ ఆయన ఎప్పుడు కూడా లొంగలేదు. 30 సంవత్సరాలు అద్భుతంగా బ్రతికి 30 సంవత్సరాలు అడుగుపెట్టినప్పుడు దేవుడు శభాష్ అన్నాడు, ఇదిగో ఈయన నా ప్రియకుమారుడు. మీరు అనుకుంటారు 33.5 సంవత్సరాలు, ఈ 3.5 సంవత్సరాల కోసం చెప్పాడు అనుకుంటారు. కాదు, 30 సంవత్సరాలు చూడండి, వెనక్కి వెళ్ళండి ఒకసారి.
30 సంవత్సరాలు వెనక్కి వెళ్ళి చూడండి ఆయన జీవితాన్ని. ఎన్నో శోధనలు, ఎన్నో కష్టాలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో ఇరుకులు, ఎన్నో శోధనలు, అపవాది, వాటన్నిటిని జయించి యవ్వనస్తుడు. ఇప్పుడు 12 నుండి 25 సంవత్సరాల వరకు పిల్లల్ని ఆపగలమండి? ఆపగలమా? ఆపలేం. ఎంత వాళ్ళు కంట్రోల్ చేసినా సరే ఆపలేం. కానీ యేసుక్రీస్తు ప్రభు అదే వయసును అనుభవించారు కదా. 12 నుండి 12, 13 టీనేజ్ ఆయనకే ఉంది. టీనేజ్ 12, 13, 14, 15, 16, 17, 18, 19 వరకు టీనేజ్ ఆయనకే ఉంది. ఆ టీనేజ్లో కూడా ఎలా ఉన్నారు ఆయన? ఎలా ఉన్నారు? అందుకని దేవుడు పనిలోకి దిగినప్పుడు, ఇగో ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను. ఎంత గొప్ప యేసుక్రీస్తు ప్రభు వారు మాట్లాడుతున్న మాట. మీ హృదయం బాగాలేదు, మీ హృదయం బాగాలేదు, మీ హృదయంలో అజితేంద్రియత్వం ఉంది, దాన్ని మీరు దోపుంది శుభ్రం చేసుకోవాలి. అంతరంగమే చాలా ప్రాముఖ్యం. కాబట్టి మన అంతరంగాన్ని ఎప్పుడు మనము కాపాడుకోవాలి. అందుకని యేసుక్రీస్తు ప్రభు వారు ఆయన అలాంటి హృదయాలను పరిశుద్ధపరచారు. ఆయన వచ్చినప్పుడు ఎలాంటి అద్భుత కార్యాలు జరిగాయంటే అజితేంద్రియత్వంతో నిండిపోయిన వాళ్ళందరూ కూడా జితేంద్రియులుగా మారారు. ఉదాహరణకి జక్కయ్య, పొట్టి జక్కయ్య అంటాం కదా లూకా సువార్త 19వ అధ్యాయంలో. ఆయన అజితేంద్రియుడిగా జీవిస్తున్నాడు. ధనంతో, ధన ఆశతో జీవిస్తున్నాడు. యేసుక్రీస్తు ప్రభు వారు ఎప్పుడైతే ఆయన ఇంటిలోకి వచ్చాడో ఆయన ఏమయ్యాడు? ప్రభువా, ఇదిగో నా ఆస్తిలో సగము పేదలకు ఇచ్చి వేచున్నాను, నేను ఎవరి దగ్గర అయినా అన్యాయంగా తీసుకుని ఎడల వానికి 4 అంతలు. ఇది ఉట్టుకొచ్చిందా? ఊరికి వస్తుందా? మార్పు వచ్చేసిందా? అంతవరకు ఎలా బ్రతికాడు? హృదయంలో ఎన్ని ఆలోచనలు ఉన్నాయో, ఎన్ని తలంపులు ఉన్నాయో, ఎన్ని చెడు తలంపులు ఉన్నాయో. యేసుక్రీస్తు ప్రభు వారు ఎప్పుడైతే ఆయన ఇంటిలోకి వచ్చి, జక్కయ్య నేడు నేను నీ ఇంట నుండవలసి ఉన్నది, ఉండాలి యేసుక్రీస్తు ప్రభు వారు. ఏ జక్కయ్య ఇంట్లోకి వెళ్ళి ఉన్నారు. ఉన్న తర్వాత ఉన్న ఆయన ఏం చేస్తారు చెప్పండి? యేసుక్రీస్తు ప్రభు వారు మాట్లాడారు. ఆ మాటలకే ఆయన పడిపోయాడు. పడిపోయేది ఏమన్నారంటే, ప్రభువా నా ఆస్తిలో సగం నేను పేదలకు ఇచ్చి ఉన్నాను, పేదలకు ఇచ్చేస్తాను. చూసారా, ఆయన మాట హృదయంలోకి వెళ్తే అజితేంద్రియత్వం పోయి ఏమవుతుంది? జితేంద్రులుగా మారుతారు. అవయవాలను నియంత్రించుకుంటారు. అవయవాలలో పుట్టే ఆశలకు లొంగిపోరు. అంతవరకు ధనానికి ఆశ కలిగినటువంటి వ్యక్తి, ధనాశ కలిగినటువంటి వ్యక్తి ఏమయ్యాడు? ధనం మీద ఆశను ఏం చేసుకున్నాడు?
వదిలేశాడు. ఎంత అద్భుతం అండి. క్రైస్తవుడు అంటే అర్థం ఏంటంటే కలుగుతున్న కోరికలను నియంత్రించుకొని ప్రభు వైపు చూసేవాడు, ఈ లోకంలో జీవించేవాడు. లోకంలోనే ఉంటాడు కానీ లోకంలో ఉన్న పాపాన్ని అంటించుకోకుండా బ్రతికేవాడే క్రైస్తవుడు. చేప ఉదాహరణ, చేప ఎక్కడ ఉంటుంది? మీకు అందరికీ తెలుసు, కానీ ఎందుకు గుర్తొచ్చింది. చేప ఎక్కడ ఉంటుంది? సముద్రంలో ఉంటుంది. సముద్రంలో ఏముంటాయి? పురుగులు ఉంటాయా? ఉప్పు నీరు, ఉప్పు నీరులో ఉంటుంది. కానీ తన మాంసం చేపలు బాగా తింటారు కదా, మీకు తెలుసు కదా. చేపల కూర వండితే ఉప్పు వేస్తారా లేదా ఉప్పు వేసుకోరా? ఎందుకు అసలు ఉప్పులో ఎందుకు వచ్చింది? ఉప్పు ఎందుకు వేసుకోవడం అంటే అందులో ఉప్పు ఉండదు. సముద్ర నీటిలో జీవిస్తుంది, సముద్ర నీరులో తాగుతుంది, సముద్ర నీరులో ఉంటుంది. కానీ ఆ తత్వాన్ని మాత్రం తను కలిగి ఉండదు. కాబట్టి మన కూరలో వండుకుంటాడు, మళ్ళీ ఉప్పు వేస్తాం. అది క్రైస్తవుడు అంటే అలా ఉండాలి, జితేంద్రుడిగా జీవించాలి. ఆత్మను అందుకే దేవుడు మనకి ఇచ్చాడు. ఎప్పటికప్పుడు పరిశుద్ధాత్మ ద్వారా మనలో ఇప్పుడు మనందరం కూడా మారగానే ఇంకా రావు అని అనకండి. పాపపు కోరికలు కానీ, పాప ఆలోచనలు కానీ, చెడు తలంపులు కానీ రావు అనడానికి లేదు, వస్తాయి. వాటిని జయించేవాడే.